శ్రీకాకుళం నగరంలోని మహాలక్ష్మి నగర్ కాలనీలో భారీ చోరీ జరిగింది ఇంటి యజమాని పెళ్లికి వెళ్ళిన సమయంలో చూసుకుని ఇంట్లో ఎవరూ లేరని నిర్ధారించుకొని క్యాష్ బంగారం ఆభరణాలు చోరీ చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు ఇంటి యజమాని ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు ఉంటారు అతను సీమియర్గా పని చేసుకుంటారు నేను సాయంత్రం వరకు ఉన్నారు వాళ్ళ వాళ్ళ అన్నయ్య గారు పాపకి మ్యారేజ్ అని చెప్పి వెళ్ళారు మా ముహూర్తం ఎంత వీళ్ళిద్దరే కన్యాదా వీళ్ళు తమ గురుమూర్తి అలా మిస్సెసే కన్యాదానం చేయడం వల్ల పెళ్ళికెళ్ళి లేట్ అవి ఉండవలసి వచ్చింది ఆ సమయంలో వీళ్ళు ఇంట్లో ఎవరు లేరు తల వెళ్ళారు ఈ పక్కన పక్కన ఇద్దరు ఉన్నప్పటికి కూడాను నేరస్తుడు వీళ్ళు లేని దీన్ని చూసి మా ఫ్రెండ్ ను బీరువా తాలూ రోడ్ ఎరగొట్టేది ఎరగొట్టి లోన ఆర్నమెంట్స్ పట్టుకెళ్ళిపోయాడు అంత ఆర్నమెంట్స్ పట్టుకెళ్ళిపోయాడే ఇంకా క్లారిటీ లేదు ఇంకా అది మళ్ళీ మీకు చెప్తాము రిపోర్ట్ కూడా తీసుకోలేదు రిపోర్ట్ వచ్చేస్తాడు రిపోర్ట్ తీసుకుంటాం ఈ సరౌండింగ్స్ ఏమైనా సీసీ కెమెరాలు ఉన్నాయంటే చూస్తాం చూసి ముద్దని పట్టుకోవడానికి మా ప్రయత్నం సదా మా ట్రై చేస్తాం చెప్పండి నా పేరు గురుమూర్తి గారు అయ్యా నా పేరు గురుమూర్తి గారు మేము అచ్చెన్నావి మేము మా అన్నయ్య గారి పాపకి మ్యారేజ్కి వెళ్ళాం అదే మా అన్నయ్య గారి అది పాపకి మ్యారేజ్కి వెళ్ళి మా అన్నయ్య గారు అప్పుడైంది కన్యాదానం చేయడం నేను నా భార్య వెళ్ళాం మేము ఇంట్లో ఉన్నది మా ఇద్దరం ఉన్నాము తర్వాత మా అబ్బాయి ముందు ముందు ఇది కారి జరగ ఒక రోజు ముందు వచ్చారు ఇక్కడికి చూసి ఇంట్లో చూసుకొని అన్ని తలం తాళాలన్నీ వేసుకొని వెళ్ళిపోయాం దీనికి ముందు మా అబ్బాయి వెళ్ళే ముందు రెండు మూడు రోజులు ముందు మేము బయట ఉన్నాం కానీ ఇప్పుడు తెల్లవారులు వేసి సుమారు ఆరు గంటల ముందు వస్తాడు ఏంటంటే ఇంట్లో మెయిన్ గేట్ తాళాలు కొట్టిస్తారు అలాగే సీసీ కెమెరా సెక్యూరిటీ కూడా పెట్టాము అది కూడా కొట్టి కొట్టిస్తారు పంపించారు ఎరగబొట్టిస్తారు అలాగే లోపల బెడ్రూమ్ కింద తాళాలు అన్ని డబుల్ తాళాలు వేస్తాము అవి కూడా కొట్టిస్తారు కబోర్డు మూడు తాళాలు అవి కూడా కొట్టిస్తారు దాంట్లో ఒకగేర గో సుమారు క్యాష్ ఒక ఇరవై వేల రూపాయలు ఆ తర్వాత బంగారం పోయింది అది మేము లిస్టు ప్రకారం ఇచ్చాము సేపు రిపోర్ట్ చేసి అది మేము సపరేట్గా మాకు చెప్తాము వచ్చాను అంచనా ప్రకారం అంటే మేము వెయిట్ మేము చెప్పలేము ఒక సుమారు మాకు ఒక పది ఇరవై ఐటమ్స్ పదిహేను ఐటమ్స్ ఇరవై ఐటమ్స్ ఉంటాయి సుమారు అవి మొదలు పోయేవి దాని వెయిట్ అనేది మేము పేపర్ దిక్కి చూసి మేము చెప్తాము ఉన్నది ఉన్నట్టుకే చెప్తాం లేనిది మాత్రం మేము రావడం మాకు ఎటువంటి సంబంధం లేదు సరే మేము ఇక ఇల్లు ముందు ఏంటంటే మా పక్కింటి వాళ్ళకి కూడా తెలియజేసుకొని వెళ్ళాం కానీ మరి మరి మాకు ఎవరు పక్కింటి వాళ్ళు మరి సపోర్ట్ చేయలేకపోరు మేము మళ్ళీ పగ పగలేము పగలే తర్వాత అన్నిటికీ సెక్యూరిటీ చేసుకొని లాక్ చేస్తాం పెద్దలాక్ అన్నీ పెట్టాం అలా అన్నీ లాక్ చేసుకొని వెళ్ళాం కానీ పక్కింటి వాళ్ళకు కూడా ఇరుపక్కల వరకు చెప్పేసి వెళ్ళాం కానీ అలాగే మరి ఆ క మాకున్న కబోర్డ్లో మెయిన్ డోర్లు ఏంటంటే అవి మామూలు చేయితే కానీ కాదు ఏవో కాబో మన గుణపాములతో ఏంటనేది రాడ్లతో కానీ కొట్టి తీసినవే కానీ మాత్రం చేతితో వచ్చిన మాత్రం ఆ వస్తువు కాదు ఇంటితో మొత్తం ఫుల్ సెక్యూరిటీ చేస్తాం అది విషయం అది మేము వెయిట్ చేసి చెప్పగా అది మేము పేపర్ తీసుకొని అన్ని వెయిట్ చేద్దాం అది మాకు ఐటమ్స్ అంటే నేను చెప్పిస్తాం అది వెయిట్ అనేది చూసి మేము పేపర్ పెట్టి చూస్తే మేము చెప్పేస్తాం సీసీ కెమెరాలు ఓన్లీ మ్యాన్స్ యాడ్ ఉంటుంది అది జంప్ అయినట్టుగా మ్యాన్స్ దొరకరు అదే అదే ప్రూఫ్ మీద మేము తీసుకెళ్తాను అది అంతే మరి మాకు తెలిసిన బట్టి అంతకంటే మరి ఇంటి ముందు సీసీ కెమెరా కూడా ఇరవై అది వచ్చినట్టు ఇరవై తీసి ఇరవై కొట్టిస్తాడు